Hi, hello, నమస్తే, welcome back to our video. నేను హరి. Svkd Vlogs YouTube ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే పక్కన ఉన్న గంట సింబల్ కూడా యాక్టివేట్ చేసుకోండి. నేను పెట్టే ప్రతి ఒక్క వీడియో మీకు నోటిఫికేషన్లో వస్తుంది. ఇప్పుడు టాపిక్ ఏంటంటే, నేను లాస్ట్ వీడియోలో సూక్ జుమ్మాకు వచ్చానన్నమాట. కొత్తగా కువైట్కి ఎవరైతే వచ్చుంటారో వాళ్ళ కోసమే ఈ వీడియో, రెండు వీడియోలు పెడుతున్నా. అదైతే ఫస్ట్ వీడియో, ఇది సెకండ్ వీడియో. చూడండి, ఇక్కడ సెకండ్ హ్యాండ్ వస్తువులకు పెట్టింది పేరు. ఏ వస్తువు అయినా సెకండ్ హ్యాండ్లో దొరుకుతుంది. అలాగే కొత్తవి కూడా మనకు దొరుకుతాయి అన్నమాట. కొంచెం చూసి కొనుక్కోవాలన్నమాట. ఏదైనా మనకు ఇక్కడ దొరుకుతాయి. ఫ్రిడ్జ్లు కానీ ఏసీలు కానీ చూడండి, ఏసీలు చూడండి ఎలాగ పరిచి పెట్టేశారో. మొత్తం ఏసీలు కానీ టీవీలు కానీ ఫ్రిడ్జ్లు కానీ వాషింగ్ మిషన్లు కానీ ఇతర ఎలక్ట్రి ఎలక్ట్రికల్ వర్క్స్ పనులన్నీ ఇక్కడ జరుగుతాయి. అలాగే ఇక్కడ టీవీలు కూడా చూసినట్లయితే చాలా అంటే చాలా క్లారిటీగా నీట్గా చేస్తున్నారనమాట. సెకండ్ హ్యాండ్ వస్తువుల్ని ఎంత నీట్గా అంత భద్రంగా అయితే వాటిని రిపేర్ చేసి సెకండ్ హ్యాండ్కు అమ్మేస్తున్నారనమాట. ఇక్కడ చూడండి, నేనైతే చిన్న వాషింగ్ మెషిన్ కావాలని చెప్పి నేను ఒకసారి ఆలోచించాను అనమాట. అంటే అక్కడ జనాభా ఉన్న పరిస్థితిని బట్టి నేను కూడా ఒకటి చిన్న వాషింగ్ మెషిన్ కొనుక్కున్నామని నాకు కూడా ఆలోచన పుట్టింది. సో జస్ట్ పోయేసి అడిగిన ఇదంతా అంటే నాకు చిన్నది వచ్చేసి ఒక ఐదు కేజీలు వచ్చేసి ఎనిమిది దినాలు చెప్పినాడు. నాకు కొంచెం బెస్ట్ అనిపించింది. అదే ఇక్కడ బ్లూ కలర్లో ఉంది కదా, అది వచ్చి అడిగినాను అనమాట. ఎనిమిది దినాలు చెప్పినాడు, నాకైతే నచ్చింది. ఓకేనా. నాకు డౌట్ ఏంటంటే లాస్ట్ ఇయర్ నేను వచ్చినప్పుడు వైర్ బాక్స్ కొన్నా. వైర్ బాక్స్ అక్కడ పెట్టినప్పుడు పనిచేసింది. జస్ట్ అక్కడి నుంచి ఇక్కడ రూమ్ రూమ్ దగ్గరికి వచ్చి పెడితే అది వర్క్ చేయడం వర్క్ చేయడంలే. నాకు అయితే రెండు దినాలు పెట్టి కొనుక్కున్నా. రెండు దినాలకు మంచి వైర్ బాక్స్ జమేలో వచ్చిండు అనిపించింది. అందు అప్పటి నుంచి నేను ఇక్కడ నమ్మను. కానీ చాలా చాలా వరకు ఇక్కడ కువైట్ వాళ్ళు నలభై పర్సెంట్ యాభై పర్సెంట్ ఇక్కడే కొనుక్కొని ఇళ్ళకి తీసుకువెళ్తూ ఉంటారు అన్నమాట. సో కొంతమంది చూసి కొనుక్కుంటారు కదా, ఎక్స్పర్ట్లు ఉంటారు కదా, ఏది కొనాలో ఏది కొనకూడదో కొంతమంది తెలుసుంటుంది, బాగా ఎక్స్పీరియన్స్లో ఉంటారు కాబట్టి కొనుక్కుంటారు. ఫ్రిడ్జ్లు కానీ ఫ్రిడ్జ్లు నేను ఉండంగానే రెండు మూడు కొనుక్కున్నారన్నమాట ఫ్రిడ్జ్లు. ఇంకా నెక్స్ట్ వచ్చేసి వాషింగ్ మెషిన్ ఒకటి సేల్ అయింది. అలాగే టీవీ ఒకటి సేల్ అయింది. ఇక్కడ మనుషులు ఎందుకున్నారంటే బ్లూ కలర్లో మనం కొనుక్కున్న వస్తువులు మనం చేతులారా ఎత్తుకొని పోలేం కాబట్టి మనకు వాళ్ళకు కాస్త అమౌంట్ ఇచ్చినామంటే ఆ బండ్ల మీద తీసుకుని వెళ్ళి మనకు కారు వరకు డ్రాప్ చేస్తారనమాట. ఇవి వచ్చేసి న్యూ మోడల్ వాషింగ్ మెషిన్. అలాగే అక్కడ మన మనుషులు పనిచేస్తారు కదా, వాళ్ళకి శాలరీలు ఉంటాయి. అలాగే మనం అంత ఇంత ఇచ్చినామంటే మనకు కష్టం లేకుండా బండి వరకు తీసుకెళ్ళి మన బండిలో డిక్కీలో పెట్టేసి పెడతారనమాట. చూడండి, నా వెనక చూడండి, ఇన్ని ఫ్రిడ్జ్లు అనమాట. ఫ్రిడ్జ్లు చిన్న కానించి పెద్ద వరకు. నా ముందున్నది అయితే గ్యాస్ బండ అనమాట. గ్యాసు ఇలాంటివి చూసినప్పుడే నాకు ఏ వస్తువు మీదైనా రేటు కాస్త అంటే బ్యాడ్గా అనిపిస్తుంది అనమాట. చీ, ఎంత చీప్గా దొరుకుతాయా వస్తువులు, ఎంత కష్టపడితే డబ్బులు పెడితే వస్తున్నాయి కొత్తగా, ఇలాంటి సెకండ్ హ్యాండ్ సరుకులు ఊరికే వస్తున్నాయి కదా, అంత చీప్గా అనిపిస్తుంది. సో నెక్స్ట్ అక్కడికి ఫ్రిడ్జ్లు, వాషింగ్ మెషిన్లు అయిపోయినాయి కదా, అది ఆ పార్ట్ అన్నమాట. ఇవి వచ్చేసి ఏడు ఎనిమిది పార్ట్లుగా ఉంటుంది ఈ సూక్ జుమ్మా, కువైట్కు మధ్యలో ఉంటుంది కాబట్టి. ఇవి వచ్చేసి ఫ్లోర్కి కనిపించుకుంటాం కదా స్టిక్కర్ లాగా, అలాంటివి కింద ఫ్లోరింగ్ జూలీ లాగా వేసుకునేటివి. ఇవి ఒక మోడలు. ఇవి వచ్చేసి జూలీలు అన్నమాట, డైరెక్ట్గా ఒరిజినల్గా కింద వేసుకునేటివి. ఇవి కూడా సెకండ్ హ్యాండ్ అనే చెప్పలేము, ఈ క్లీన్ చేసి తెచ్చి అమ్ముతూ ఉంటారు. కొంతమంది వచ్చేసి కొత్తగా ఫ్రెష్గానే తెచ్చి చూపిస్తుంటారు. ఇవి ఏంటంటే క్యాటలాగులు అనమాట. ఇవి వచ్చేసి డిజైన్లు చేయి పెట్టి అట్లా చూస్తే మనకు ఏది నచ్చితే అలాగా డిజైన్లో తీసి చూపిస్తారనమాట. నెక్స్ట్ వచ్చేసి ఈ రూమ్ను బట్టి కొలతలు బట్టి తీసుకొని కూడా కట్ చేసి మనకి ఎంత కావాలో అలాగా మనకు కట్ చేసి ఆ రేటు మాట్లాడుకొని మనకు మనుషులకు అప్పచెప్తారనమాట. మనుషులకు అప్పచెప్పినప్పుడు మనకు కారు వరకు తీసుకెళ్ళి మనకు తీసుకెళ్ళి డ్రాప్ చేస్తారనమాట. అంటే కారు వరకు డిక్కీల వరకు పెట్టేస్తారు. వాళ్ళకి మనం అంతా ఎంత ఇచ్చినామంటే తీసుకుని వెళ్తారనమాట. నెక్స్ట్ వచ్చేసి దివాన్ సెట్లు చూడండి మొత్తం. ఇవి దివాన్లో కూర్చుంటాం కదా మనం చాయ్గా తాగేదానికి, ఇవి మనకు పనికొస్తాయి. అలాగే దిండ్లు, బెడ్ సెట్లు. నాకు నచ్చిన ఐటమ్స్ అంటే మంచాలు. ఇక్కడ మే మంచాలు, చెక్కలు, కబెడ్లు ఇలాగ ఉన్నాయి. నాకు నచ్చినట్టు మంచం కోసం కూడా చూశాను అనమాట. మంచం కూడా వచ్చే మొత్తం మన యజమానిలో ఎలా వేస్తామో అలాగే తీసుకొచ్చి దీన్ని రీమోడలింగ్ అంటే పెయింట్ ఏమైనా క్రాక్స్ వచ్చుంటే వాటికి సీల్ సీలింగ్ చేయడం అనమాట. వెల్డింగ్ చేసేట్లు మళ్ళీ పెయింటింగ్ కూడా వేసి మళ్ళీ యాజ్ ఈజ్గా కొత్తగా రెడీ ఎలా ఉంటుందో అలాగా రెడీ చేసేసి ఇక్కడికైతే తెచ్చి పెట్టేశారనమాట. బెడ్లు అవి కొత్తవే, మరకలు పడి ఏమైనా ఉతికి వచ్చినారేమో తెలియదు. బెడ్లు మటుకు వరకు సూపర్గా ఉన్నాయి. ఇవి చూడండి రూమ్లో కువైట్ వాళ్ళు మొత్తం ఇవి టీ పాయ్ అంటారు కదా, టీ పాయ్ లాగా ఉన్నాయి. ఇవి మనం గ్లాసులు కానీ ఫోన్లు కానీ కప్పులు కానీ పెట్టుకునేదానికి మొత్తం ఆ సెట్ అనమాట. డైనింగ్ సెట్ అనమాట అది. డైనింగ్ సెట్ ఇది వచ్చేసి డైనింగ్ సెట్, అది వచ్చేసి టీ పాయిలు. మనం కూర్చొని కాఫీ అట్లా పెట్టుకోవడానికి అవి టీ పాయ్ ఉపయోగిస్తాయి. ఇది వచ్చేసి డిన్నర్ సెట్. డిన్నర్ సెట్ మామూలుగా ఎక్కువ వాడరు అనమాట ఆఫీసుల్లో తప్ప కువైట్లో. ఇక్కడ చూడండి, ఇక్కడ కూడా డిన్నర్ సెట్లే మొత్తం. ఇవి సింగిల్గా ఒక నలుగురు ఐదు మంది ఒక సింగిల్ ఫ్యామిలీ కదా ఉపయోగించుకోవచ్చు. ఇక్కడ చూడండి ఆఫీస్ సెట్ అనమాట. ఆఫీస్లో ఎలాగా ఫర్నిచర్ ఎలాగ ఉపయోగపడతాయో అలాగా ఫర్నిచర్ కూడా ఇక్కడ దొరుకుతుంది అనమాట. ఈ రేట్లు అయితే నేను కనుక్కోలేదు. నాకు అయితే నేను వాషింగ్ మెషిను ఏసీ అడిగినాను. ఏసీ వచ్చేసి ముప్పై ఐదు దినాలు చెప్పినాడు. అది పాతదో కొత్తదో నాకైతే ఏసీ నేను ఎప్పుడు కొనలా కాబట్టి మనకు అంతగా క్లారిటీ అయితే తెలియదు కాబట్టి వాడు ముప్పై ఐదు దినాలు చెప్పినా తీసుకు ఊ కొట్టినా, నలభై ఐదు దినాలు చెప్పినా ఊ కొట్టాల్సిందే. ఎందుకంటే సెకండ్ హ్యాండ్ ఎంతో తెలియదు.
ఫస్ట్ హ్యాండ్ ఎలా ఉంటుందో మనకు తెలియదు. దాని రేట్ అడిగే బదులు గమ్మున ఉండడం బెటరు. ఎందుకంటే ఫ్రిడ్జ్ అయితే ఫ్రిడ్జ్ కానీ ఫ్రిడ్జ్ అయితే లాస్ట్ మంత్ అడిగినప్పుడు పదహైదు దినాలు చెప్పాడు అనమాట. చిన్నది అంటే చిన్నది, ఒక చిన్న size, medium size, medium size కూడా ఇంకా కిందే అంత చిన్నది. అది వచ్చి పదహైదు దినాలు చెప్పాడు, కొనుక్కోలేదు. మళ్ళీ మా మేడం ఇచ్చింది అనమాట నాకు రూమ్లోకి. నెక్స్ట్ వచ్చేసి వాషింగ్ మెషిన్ అడిగినా అప్పుడు చెప్తే పదహారు దినాలు చెప్పినాడు, ఇప్పుడైతే ఎనిమిది దినాలు చెప్పినాడు. దానికి దీనికి డబుల్ అనమాట. నాకు కొంచెం బెటర్, అప్పుడు మీద ఇప్పుడు బెటర్గానే అనిపించింది. సో దానికి దీనికి డిఫరెన్స్ ఏంటంటే అది పవర్ఫుల్గా ఉండేది అనమాట, అందుకే ఆ రేట్ చెప్పాడు. ఇది వచ్చేసి కొంచెం ఈ ఒక సైడు డోర్ పగిలిపోయింది, అందువల్ల ఏమన్నా కొంచెం తగ్గించాడా అని చెప్పి నేను అనుకున్నాను. అందువల్ల ఆ రేట్ ఫిక్స్ చేశారనమాట. సో ఎనీహౌ ఇక్కడికి వచ్చినట్లయితే మనకు సెకండ్ హ్యాండ్లో ఒక మాదిరి బెస్ట్ ప్రైస్లో మనం కొనుక్కోవచ్చు. కానీ గ్యారంటీ ఉండవు. ఆ గ్యారంటీ ఎందుకు ఉండవు అంటే అంటే ఉంటాయి కానీ మనం చూసి కొనుక్కోవాలన్నమాట. అంటే ఒక పది ఏసీల్లో పది ఏసీల్లో అలాగే ఉండవు కదా, ఏదైనా ఒకటి చెడిపోయి ఉండొచ్చు, సో ఐదు బాగుండొచ్చు, ఐదు చెడిపోయి ఉండొచ్చు. చూసుకొని కొనుక్కుంటే మనకు ఉపయోగపడతాం. ఎందుకంటే మనం గల్ఫ్ కంట్రీలో శాశ్వతంగా ఉండం కాబట్టి, ఎప్పటికైనా ఇండియాకి వెళ్ళిపోతాం కాబట్టి మనకు ఉన్న రోజులకైనా ఒక నాలుగైదు సంవత్సరాలకి, ఒక మూడు సంవత్సరాలకి ఉపయోగపడవచ్చు. అందువల్ల మనం కొనుక్కొని చూసుకోవచ్చు. నెక్స్ట్ వచ్చేసి బెడ్లు చూడండి, ఇవైతే ఒరిజినల్లే, సెకండ్ హ్యాండే అనుకుంటున్నా, నాకైతే అనిపించలేదు. ఎందుకంటే ఇది మొత్తం దూది కాటన్ కాబట్టి మరకలు అలాగా ఉతుకుతారో ఎలా ఉతుకుతారో లేదు తెలియదు. సో ఇవి కొత్తగా ఫ్రె ఫ్రెష్గానే ఉన్నట్టున్నాయి, కొత్త సరికే అనమాట. ఇక్కడ చూడండి, ఇవి బెడ్లు, చిన్నపిల్లలు మంచాలు ఉన్నాయి కదా, చిన్న బేబీలు బండేసుకునేటికి ఆ మంచాలు. ఏ వాళ్ళు వచ్చేసి పెద్దోళ్ళు, ఈ జూలీలు ఏ వల్ల మొత్తం ఈ సూక్ జుమ్మా కువైట్కి మధ్యలో ఉంటుంది కాబట్టి ఇక్కడ నలుగురు అంటే నాలుగు ప్రాంతాల వారు, సూక్ జుమ్మా కానీ, కువైట్ సిటీ వాళ్ళు కానీ, ఇక్కడ ఫర్ ఫర్మానియా కానీ, ఇక్కడ జహరా నుంచి వచ్చేవాళ్ళు కానీ, మొత్తానికి మొత్తం రిగ్గాయి కానీ, అందులూస్ కానీ, ఈ మొత్తం మహబుల్లా ఇలాంటివి మధ్యలో ఉంటుంది కాబట్టి చాలా అయితే చాలామంది ఇక్కడికి వస్తూ ఉంటారు. శుక్రవారం అయితే ఇంకా జాస్తిగా వస్తారు. సో నేనైతే ఈ వీడియో పోయిన వీడియో శుక్రవారం తీసిన, ఇది వచ్చేసి మామూలుగా శనివారం ఆదివారం తీసిన ఈ వీడియో. సో ఈరోజు అప్లోడ్ చేస్తున్నా. ఇక్కడ చూడండి, ఇవి కబేడ్లు, అంటే మన రూమ్లో పెట్టుకుంటాం కదా కబేడ్లు, అవి మొత్తం పాటలు పాటలుగా తెచ్చేస్తారనమాట. తెచ్చేసి ఇక్కడ బిగిస్తున్నారు. సో ఇప్పుడు మన కస్టమర్ వచ్చినాడు అనుకో కువైట్ వాళ్ళు కానీ, ఇవి మొత్తం డిస్మాండిల్ చేసేసి మొత్తం లారీలకు కానీ టెంపోలకు కానీ వేసుకొని పోయి మళ్ళీ ఎవరి ఎవరి ఇల్లుకైతే కావాలో వాళ్ళ ఇంటికి వెళ్ళి తీసుకెళ్ళి మళ్ళీ ఎలా కాబట్టి అలా ఫిక్స్ చేసేస్తారనమాట. అంటే ఇక్కడ చూసుకుంటారనమాట. చూసుకొని ఏది నచ్చితే అది తీసుకొని వెళ్ళిపోయి వాళ్ళ ఇంటికాడికి వెళ్ళి డెలివరీ డెలివరీ చేస్తారు. ఆ డెలివరీ ఛార్జీ కడతారనమాట. సో అలాగా ఉంటుంది అనమాట. ఇక్కడ కుర్చీలు కానీ చూడండి, కుర్చీలు ఇది ఒక రకమైన బెడ్ లాగా ఉన్నాయి ఈ కుర్చీలు. ఇక్కడ మనం చూసుకోవాల్సింది ఏంటంటే మెటీరియల్ కాస్ట్ కాదు, మెటీరియల్ ఎలా ఉందో, అది లైఫ్ వస్తుందా లేకపోతే ఇది కూడా కొన్ని రోజులకే పాడైపోయి పారేస్తామా అనే విధంగా మనం చూసుకొని కొనుక్కోవాలన్నమాట. సో చూడండి, ఇది కూడా డిన్నర్ సెట్టు. ఇది మామూలుగా మన ఫ్లాట్లో ఉండే వాళ్ళకి, అలాగే హోటల్స్, నేను చెప్పాను కదా మంచాలు, ఇంతకుముందు నేను చెప్పాను కదా మంచాలు, అవే యాజ్ it ఈజ్గా ఇక్కడ దొరుకుతాయి మంచాలు. చూడు, ఇప్పుడు ఇవి వచ్చేసి మంచాలు నేను ఒక్క షాప్లో వాళ్ళు అడగలేదు, కానీ పక్కన అడిగితే ఐదు దినాల్లో ఆరు దినాల్లో చెప్పినాడు దాన్ని. అది తక్కువ ఎక్కువ కూడా నాకు కూడా తెలియదు ఎందుకు. ఎనీహౌ ఇప్పుడు మొత్తం పెయింట్ తెచ్చేసి ఇది రీమోడలింగ్ చేసి పెట్టేస్తున్నారు అనమాట. ఇప్పుడు పెయింటింగ్ కూడా వేసి ఆరబెట్టున్నారు ఎండలో, అందుకే మంచాలన్నీ ఎండలో వేస్తున్నారు చూడండి, గమనించవచ్చు మీరు. బెడ్లు కానీ కబెడ్లు కానీ వాటికి పెయింట్ ఏమన్నా క్రాక్స్ ఇలాంటివి ఉన్నప్పుడు వీళ్ళే రీమోడలింగ్ చేసి వేస్తారనమాట. సో కొంతమంది కొనుక్కు వెళ్తున్నారు, కొంతమంది కొనుక్కు వెళ్ళట్లేదు. ఎక్కువగా గుడ్డలు, నెక్స్ట్ వచ్చేసి ఫ్రిడ్జ్లు, వాషింగ్ మెషిన్లు ఇవే కొనుక్కుంటున్నారు. కానీ మంచాలు ఎందుకంటే కద్దామాలకి అవసరం పడతాయి కదా, కొంచెం డ్రైవర్లకి అలాంటి కొత్తవి కొనలేనప్పుడు ఇవి కొనుక్కుంటున్నారు. అలాగే జూలీలు కొంటున్నారు, ఎక్కువ ఎక్కువ జూలీలే కొంటున్నారు. మన కింద ఫ్లోర్ల మీద వేసుకోవడానికి ఎక్కువ జూలీలే కొంటున్నారు. మా మేడం కూడా ఎక్కువ ఎక్కువ జూలీలే కొంటుంది. జూలీలు, దివానీ సెట్లు ఎక్కువ కొంటుంది. ఇంక మిగ మిగతాటి ఏమి కొందనమాట. వాటి కోసంగా ఇక్కడికి వస్తుంది, నెల నెలకు ఒకసారి వస్తుంది. అలాగే పాత వీడియోలో వచ్చేసి ఎలక్ట్రికల్ వస్తువులు పెట్టారు కదా, వైర్ బాక్సులు, మొబైల్ ఇలాంటివి ఉన్నాయి కదా, ఇవి మళ్ళీ చూపిస్తున్నా చూడండి మీకు. అలాగే ఇది ఇక్కడే నేను కొనుక్కున్నాను అనమాట. ఈ ఇస్త్రీ పెట్టెలు కానీ వైర్ బాక్సులు కానీ ఏదైనా ఒకటి ఇక్కడికి వచ్చిన దానికి, అంటే కువైట్కి వచ్చిన కొత్తలో అనమాట. అంటే ఇక్కడికి వచ్చినాం కదా ఎంత దూరము కువైట్ వాళ్ళ మనం కూడా ఏదైనా గుర్తుగా కొనుక్కున్నాము, పని చేస్తే పలానా సుక్ జుమ్మాలో కొన్నానని చెప్పి పేరు ఉంటుంది, లేక చెడిపోతే మళ్ళీ ఆ పేరే గుర్తు చేసుకోవచ్చు అని చెప్పి నేను వైర్ బాక్స్ అయితే కొనుక్కున్నాను అనమాట. మూడు దినాలు చెప్పాడు, నేను దినానూస్కే అడిగినాను, దినానూస్కి సరే అని చెప్పి దినానూస్కి ఇచ్చినాడు. అక్కడ చెక్ చేశాను అనమాట. అక్కడ చెక్ చేస్తే వండర్ఫుల్గా వెలిగింది అనమాట, వండర్ఫుల్గా పనిచేసింది. అదే విధంగా ఒక హాఫ్ అన్ అవర్ మా ఇంటికి సూక్ జుమ్మాకి ఎత్తుకోవచ్చు ఇక్కడ పెడితే ఎలగలేదు, పనిచేయలే. ఇదేంట్రా బాబు అక్కడ పనిచేసింది ఇక్కడ పనిచేయలేదే అని చెప్పి నాకు చాలా అంటే చాలా బ్యాడ్ అయిపోయింది అనమాట. నాకే అదే విధంగా అనిపించింది, కొనకూడదు అని. ఎందుకు కొనుక్కునే వాళ్ళు కొనుక్కుంటున్నారు, మనం చెప్పకూడదు కొనుక్కోమని చెప్పి కొనుక్కోకూడదని. సో ఎనీహో ఏదైతే కొనుక్కుంటే కొనుక్కోండి, లేకపోతే లేదు. కొనుక్కున్నప్పుడు మంచి వస్తువులుగా కొనుక్కోండి, మనకు లైఫ్ వస్తే బాగుంటుంది. ఎందుకంటే డబ్బులు అయితే ఊరికి రావు కదా, మనం కష్టపడితేనే ఇక్కడ గల్ఫ్ కంట్రీలో మనకు ఒక్క దినారు కొనాలన్నా చాలా అంటే చాలా కష్టపడితేనే ఇక్కడ వస్తున్నాయి అన్నమాట. సో కొనుక్కొని హ్యాపీగా ఉండండి, కష్టపడకుండా. మళ్ళీ అదే కొనుక్కున్న దానికి కష్టంగా లేకుండా ఇష్టపడి కొనుక్కోండి, ఓకేనా.
నెక్స్ట్ వీడియో మళ్ళీ కలుద్దాం. ఈ వీడియో నచ్చినట్టయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. పాత వీడియో చూడకున్నామంటే పైన నా ఛానల్లో ఉంటుంది, ఒకసారి చూడండి పార్ట్ వన్ కూడా. లైక్ నచ్చితే సబ్స్క్రైబ్ చేసుకోండి, అలాగే ఫ్రెండ్స్కి షేర్ చేయండి. ఎవరన్నా కొత్తగా కువైట్కి వచ్చిన వాళ్ళకి కూడా ఈ వీడియో షేర్ చేయొచ్చు, బాగా యూస్ఫుల్గా ఉంటుంది. అలాగే దీని అడ్రస్ కూడా చెప్తున్నా చూడండి. జహ్రా నుంచి వచ్చినప్పుడు ఎనభై రోడ్డు ఎనభై రోడ్లు ఎక్కినామంటే ఎనభై రోడ్లోంచి నాలుగుకి మారుతుంది. నాలుగు నుంచి నాలుగు రెండు బ్రిడ్జిల తర్వాత సుక్ జుమ్మా వస్తుంది అనమాట. రెగ్గే తర్వాత షుయేక్ దగ్గర షుయేక్ దగ్గర షుయేక్ ఆవలు ఉంటే ఈ సుక్ జుమ్మా ఏవలు ఉంటుంది, మధ్యలో వచ్చేస్తారు అదే బ్రిడ్జి ఉంటుంది అనమాట. అది మన గుడ్డు గుర్తు. ఓకేనా? మళ్ళీ చెప్తా చూడండి అడ్రస్సు. జహరా నుంచి స్టార్ట్ చేసినట్లయితే ఎనభై నెంబర్ రోడ్డు వస్తుంది. ఎనభై నెంబర్ రోడ్లో అందులో స్కూ సిటీకి పోయే దారిలో నాలుగో నెంబర్ వస్తుంది కదా స్టార్టింగు, అక్కడ క్రాస్ అయిపోతుంది అనమాట. క్రాస్ అయిపోయినాక రెగ్గాయ దగ్గరికి వెళ్తాం. రెగ్గాయ తర్వాత ఆ షుయేక్ వస్తుంది. షుయేక్లో ఈ రెగ్గాయ నుంచి రెండు బ్రిడ్జ్లు తట్టుకున్నామంటే అక్కడ సుక్ జుమ్మా ఇదే అనమాట స్టార్టింగు. ఇంక భయపడాల్సిన పని లేదు, ఈ వీడియో చూసి వెళ్ళిపోవచ్చు. కొత్తగా కువైట్కి వచ్చిన వాళ్ళకు ఉపయోగపడచ్చు. సో ఎనీహౌ ఈ వీడియో అయితే కష్టపడి చేసా, ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి, అలాగే గంట సింబల్ కూడా యాక్టివేట్ చేసుకోండి. ఓకేనా? నెక్స్ట్ వీడియోతో మళ్ళీ వస్తా. అంతవరకు బాయ్.